శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో ఈ నెల ఇరవై రెండవ తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మలు తెలిపారు. బుధవారం మిల్క్ ప్రాజెక్టు ఎదురుగా భీమనవారిపేట వద్ద వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామి వారి దేవస్థానంలో కార్యక్రమ బ్రోచర్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వస్తి చంద్ర నానేన శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఆశ్వీజ శుద్ధ పాడ్యమి ప్రభృతి ఈ నెల ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి అక్టోబర్ రెండో తేదీ వరకు మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా భీమనవారిపేటలో వేంచేసి ఉన్న శ్రీ విజయదుర్గ రామలింగేశ్వర పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో శ్రీ విజయదుర్గ అమ్మవారికి దసరా నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించనున్నామని తెలిపారు. ఇరవై రెండవ తేదీ ఉదయం గణపతి పూజతో ప్రారంభమై కలశ స్థాపన, కుంకుమ పూజ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. దసరా శరన్నవరాత్రులు ప్రతిరోజు అమ్మవారు వివిధ రూపాల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారన్నారు. రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి దేవిగా భక్తులకు విజయదుర్గ అమ్మవారు దర్శనమిస్తారని ఈ సందర్భంగా వారు తెలిపారు. ప్రతిరోజు ఉదయం ఏడు ముప్పై నిమిషాలకు ప్రథమ పూజ, తొమ్మిది ముప్పై నిమిషాల నుండి రెండు పర్యాయాలు కుంకుమ పూజలు నిర్వహించబడునని తెలిపారు. అనంతరం చండీ హోమం, పూర్ణాహుతి, రాత్రి ఎనిమిది గంటలకు శమీ పూజ జరుగునని ఈ సందర్భంగా వారు తెలిపారు. అనంతరం ప్రతిరోజు భక్తులకు తీర్థ ప్రసాదాలు ఆలయ కమిటీ వారి పర్యవేక్షణలో నిర్వహించబడునని అన్నారు. ఈ బ్రోచర్ ఆవిష్కరించిన వారిలో ఆలయ అర్చకులు చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి శాస్త్రి చింతలపాటి నాగ వెంకట పవన్ కుమార్ శర్మ మరియు ఆలయ అధ్యక్షులు వెన్నం రజనీ కుమార్ తదితరులు ఉన్నారు.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. భక్తవాశ్రీంద్ర కూడా విజ్ఞప్తి, ఈ నెల ఇరవై రెండో తారీఖు సోమవారం నుండి వచ్చే నెల రెండో తారీఖు విశే రెండో తారీఖు వరకు కూడా గురువారం వరకు కూడా అత్యంత వైభవంగా దసరా నవరాత్రులు అమ్మవారికి అత్యంత వైభవంగా జరపబడుతున్నవి. కావున భక్తులందరూ కూడా మీ యొక్క దివ్య గోత్రనామాలతో, విశేష అలంకారాలతో, విశేష పూజాది కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి అనుగ్రహానికి పాత్రవసుగా కోరుతున్నాం. అట్లాగే ప్రతిరోజు కూడా మనకి త్రికాలార్చన మన దేవాలయంలో ఫస్ట్ నుంచి కూడా జరగడం జరుగుతుంది. ప్రాతకాల అర్చన ఏడున్నరకు ప్రారంభమవుతుంది.
రెండో అర్చన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడో అర్చన సాయంకాలం ఏడు గంటలకి ఆ రా- దేవస్థాన పురోహితుడిచే అర్చనా కార్యక్రమం జరుగుతుంది. ఈ మూడో మూడు అర్చనల అనంతరం మూడు రోజులు కూడా చాలా విశేషంగా అమ్మవారికి తొమ్మిది రోజులు, పదకొండు రోజులు కూడా, ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చింది. పదకొండు రోజులు కూడా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు కూడా జరుగుతాయి. అనంతరం పదకొండవ రోజున అమ్మవారి చండీ హోమం, సాయంత్రం జమ్మి కొట్టడంతోనే ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా పూర్తవుతాయి. అందువల్ల భక్తులంతా కూడా ఈ విజయదుర్గ అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రులై చాలా వైభవంగా అమ్మవారిని తిలకించవలసిందిగా కోరుతున్నాం. మన దేవాలయంలో జరిగే ప్రతి కార్యక్రమంలో కూడా, అమ్మవారి కుంకుమార్చన కార్యక్రమంలో కానీ, చండీ హోమంలో కానీ విశేషంగా భక్తులందరూ కూడా పాల్గొంటున్నారు. అట్లాగే ప్రతినిత్యం కూడా అక్కడ మనకి మహావిద్యతో పాటు అమ్మవారికి సంబంధించిన చండీ పారాయణ కూడా విశేషంగా జరుగుతోంది. ఈ యొక్క పది రోజులు కూడా చాలా కార్యక్రమాలు వైభవంగా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ విజయదుర్గా అమ్మవారి అనుగ్రహాన్ని పాత్రగా కోరుతున్నాం. సర్వే జనానాం భక్తానాం సుఖినో భవంతు. ఆలయ ప్రధాన చూడుగా శ్రీ చింతలపాటి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి, ఆలయ సహార్చకుడుగా నాగవర పవన్ కుమారు, దేవస్థాన కమిటీ వారి సారథ్యంలో ఈ కార్యక్రమాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయి. కావున భక్తులందరూ కూడా పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఓం నమ శివాయ.
Like, subscribe and press the bell icon for new updates.